వీడు దున్నపోతులా ఉన్నాడు.
కనకం ఆడ కూర్చో, చలి పుట్టదు.
ఎక్కడ?
ఇదిగో ఆడ కూర్చో,
అక్కడ కూర్చుంటే చలిపోతుందా?
పుట్టదు.
ఇక్కడ కూర్చుంటే చలా?
ఇక్కడ మంచు కురుస్తా ఉంటది. ఆడ కూర్చుంటే వెచ్చగా ఉంటది.
ఆహా, సరేలే.
ఎందుకు చెప్పినా ఆ రూమ్లో నుంచి వెచ్చగాలి వస్తూ ఉంటది, అందుకు వెచ్చగా ఉంటది.
ఓకే. నీ దగ్గర నీ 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 మరి ఎందుకు పిచ్చోడని పెట్టాను? అందుకే పిచ్చోడని పెట్టాను. నువ్వు వీడియో అవటం చూసుకుంటావు.
ఈ స్వెటర్ ఎక్కడిది?
రంకుమోడు ఇచ్చాడు అంతే కదా మరి.
ఎవడో రూమ్లో నుంచి పారిపోయినాడా?
అవును, రూమ్లో పారిపోయినాడు. అయ్యో, ఎలాగ ఎలాగంట పందిరి చక్కగా ఉంటుంది ఇలాగా, బ్లాక్ ఫుల్ బ్లాక్ అవసరమా?
కనుక ఇదిగో ఇట్రా, లైటింగ్ ఉంది. పార్క్లో పోతావా లోపలికి? కొత్త సినిమా చూస్తావు పార్క్లోకి పోతే ఇప్పుడు.
ఎందుకు ఎవరు లేరా? ఎవరు లేరమ్మా.
లేదు ఎవరు లేరు అంటావు నువ్వు, ఇప్పుడు వస్తా ఉంటారు చూడు. ఎవరు లేరు కాదు, 7 గంటల వరకు ఉంటుందేమో పార్కు.
అదిగో ఇక్కడే కూర్చున్నాడు. ఏ 7 వరకు.
మరి గేట్ మూసేస్తూ ఉంటుందా? మరి తెరిచిందిగా.
అదే 7 వరకు అలా ఆడు కూర్చుంటాడు కాపలా అక్కడ. ఎవరన్నా ఒక 1000 ఒక 500 ఇస్తే పంపుతాడు లోపలికి. తప్పు కాకుండా
నువ్వు ఇట్లా రోజు సాయంత్రం వాకింగ్ చెయ్యి.
నేను ఎలాగో చేస్తాను రూమ్లో. నేను ఖాళీగా ఉండను, ఏదో ఒకటి కొనుక్కుంటూ ఉండ.
రూమ్లో కాదు,
బండి బట్టలు ఉన్నాయి ఇప్పుడు. ఇవాళ సగం
రూమ్లో కాదు, ఇక్కడ చేయాలి బయట రోడ్ల మీద. రూమ్లో వాకింగ్ అది వాకింగ్ కాదు.
నాకు వయసు ఎంత అయిపోయింది. నువ్వు పెళ్ళిడుకున్న కుర్రోడు కదా, అందుకు దిమ్మ చెక్కలు ఇలా అవ్వకుండా నువ్వు తిరుగు, నేను తిరగటం కాదు.
<chuckles> నీ వయసులో ఈ వయసులోనే చేయాలి కనుక. నా వయసులో చేసినా చేయకపోయినా.
నాకు అన్నీ అయిపోయినాయి అమ్మా. నువ్వు రేపు కాబోయే పెళ్లి కొడుకు, నువ్వు సిమ్గా ఉండేలా చూడు.
నువ్వు చేసుకుంటున్నావు ఇంకో పెళ్ళి.
ఎవరిని చెప్పు, ఎవరిని?
<chuckles> ఎవరన్నా మరి నువ్వు అన్నావు, నువ్వే అన్నావు నిన్న అన్నావుగా నాకు పెళ్ళి ఒక్కటే అవ్వట్లేదు. ఆ సోది అడిగి పిచ్చేటప్పుడు అమ్మా నా జాతకంలో ఆ పెళ్ళి ఉందేమో.
నేను ఏదో సరదాగా వీడియోల కోసం ఏదో అనుకుంటాను, నీకెందుకు?
నిజంగా అడగలేదా?
నిజంగా ఇప్పుడు నేను ఎందుకమ్మా తనుతాడు అడుగు, తిరిగి తన్నేస్తాను.
అదే మాట అన్నది ఆమె కూడా. గుద్దుతాడంటావా వద్దులే అని అన్నావు. ఇటు తిరిగి పాపం వాళ్ళు కెమెరాలు కనిపిస్తారు లవర్లు, దేనికి బాధపడతారు మళ్ళీ.
వాళ్ళు మొత్తం మూసేసుకున్నారు అందుకే మరి.
బాధపడతారు కెమెరాలో కనిపించినాం మేమని.
ఇక్కడ నుంచి లోపల నుంచి వచ్చారండి ఇప్పుడు మూసేసుకున్నారు. అసలు మాట్లాడుతున్నారు మూసేసుకున్నారు.
అసలే వాళ్ళు ఏదో ప్రేమికులు, ఎవరికి కనిపించకుండా గూట్లో చేరుకుంటారు.
అందరూ దొంగలేనమ్మా. అందరికీ ఎవరు దొరుకుతున్నారు, నాకు ఎవరు దొరకట్లేదు.
<laughs>
ఏంటో అర్థం అవట్లేదు. ముసలోళ్ళకి, ముక్కోళ్ళకి, గూనోళ్ళకి అందరికీ దొరుకుతున్నారు.
కనుక నువ్వు ఇక్కడ కూర్చో కనుక లవర్లు కనిపిస్తూ ఉంటారు కెమెరాలో, వాళ్ళు బాధపడతారు. వాళ్ళ పేరెంట్స్ చూస్తే మళ్ళీ ఇబ్బంది వాళ్ళకి.
ఏదో మేలు ముసుగులు వేసేసుకున్నారు కదా, ఇంకేం పేరెంట్స్ చూస్తారు?
<chuckles> ఏమో
ఎవ్వరూ చూడరు.
ఇగో ఇదేనండి కృష్ణకాంత్ పార్క్. కనకమ్మకి కృష్ణకాంత్ పార్క్ అంటే చాలా ఇష్టం కదా కనకం?
నీకు ఇష్టం లేదా?
పార్క్ అంటే అందరికి ఇష్టమే, కానీ నీకు ఈ పార్క్ అంటే ఎక్కువ ఇష్టం అంటున్నా.
మరి? నో నో నో, నేను అనలేదు.
మరి ఏ పార్క్ ఇష్టం?
నాటకం చెప్తున్నావా? అస్సలు ఏ పార్కు నాకు ఇష్టం ఉండదు.
మరి ఎందుకు కృష్ణకాంత్ పార్క్ అంటావు?
ఊరికే టైం పాస్, టైం పాస్ అంతే.
టైం పాసా?
నువ్వెంతమంది లవర్లు తీసుకుని లోపలికి వెళ్ళావు దీంట్లోకి?
దేంట్లోకి? కనకం ఏంది కనకం నా ముఖం?
అబద్ధం ఆడకుండా చెప్పు, ఎంతమంది? 1 2 3?
కనకం నా ముఖం అట్ట కనిపిస్తుందా కనకం?
లేకపోతే 1?
నేను వీడియోలు తీయడానికి
నీ ముఖం ఇలా తేనె నాకించేస్తున్నావనే నాకు కనబడుతుంది.
కనకం, నేను వీడియోలు తీసుకోవడానికి పోయినా కానీ లోపలికి ఎప్పుడు లవర్లతో పోలేదు కనకం.
నీ దగ్గరికి లవర్లు వస్తే కదా నేను చూసేటప్పటికి.
అంతేనంటావు?
ఆ చిచ్చుబుడ్డి కళ్ళు, ఆ బొర్ర ముక్కు, ఆ దున్నపోతులేక పెదేలు ఉండటం వలన ఎవరు వస్తారు నీ దగ్గరికి?
ఎందుకని? అంతేనా
ఎవ్వరు రారు. నాకు చూడు 80 సంవత్సరాలైనా సరే ఎవ్వరు ఒక లవర్ కనపడతానే ఉంటారు.
కనకం? నువ్వు అందగత్తెవి కాబట్టి నీకు లవర్లు ఎంట పడుతుండ్రు.
అదే మరి.
నేనేమో నల్లగున్నా, విలన్ లా ఉన్నా, నాకెవరు పడతారు కనకం?
నువ్వు ఓ దిష్టి తీసుకోక్కర్లేదు, నువ్వు నలుపని నేను అనలేదు. నీ బొర్ర ముక్కు, బొర్ర కళ్ళు, చిచ్చి బుడ్డి కళ్ళు.
అదే నేనంటున్నా, నా ముక్కు, నా కళ్ళు, నా పెదాలు అన్నీ అది ఆ బొమ్మలా ఉన్నాయి
నేను ఒక దేవుణ్ణి కోరుకుంటున్నాను, ఎవ్వరు ఒక ఆంటీ తీసుకుపోయి గదిలోకి తీసుకువెళ్ళి నిన్ను రేపు చెయ్యాలని నేను కోరుకుంటున్నాను.
అక్కడ లోపల. కనకం ఇదేం కోరిక కనకం?
అంతే నా కోరిక.
ఛీ వద్దు కనకం.
నా కోరిక అది.
అల్లరి నరేష్ గారిని ఒక సినిమాలో హీరోయిన్ రేప్ చేసింది చూడు, వామ్మో నన్ను రేప్ చేసేస్తుంది, వామ్మో నన్ను రేప్ చేసేస్తుంది అని ఏడుస్తాడు అల్లరి నరేష్.
అలాగా నిన్ను ఒక ఆంటీ ఎప్పుడన్నా నేను నీ పెళ్ళి అయ్యే లోపల ఒక ఆంటీ తీసుకుని రేపు చెయ్యాలని నేను దేవుని కోరుకుంటున్నాను.
ఇట్లాంటి కోరికలు ఉండకూడదు కనకం, కొంచెం మంచి కోరికలు పెట్టుకో.
నాకున్నాయి. నువ్వు దాసేసుకుంటావు, నేను చెప్పాను అంతే తేడా.
వద్దు కనకం, అట్లాంటి కోరికలు వద్దు, అవి చెడ్డ కోరికలు, మంచివి కాదు.
అమ్మ కాళ్ళు లాగేస్తున్నాయి
ఇంకా నడు పోదాం.
చలి ఏంటి, స్వెటర్ వేసిన చలి వచ్చేస్తుంది.
మంచి ఎట్లా కురుస్తుంది తెలుసా?
ఎవరు రావట్లేదు.
ఇగో ఇటురా పోదాం,
మళ్ళీ
బండి ఇటుందిరా, అటు కాదు.
ఒక 10 రూపాయలు ఉంటే రేగిపళ్ళు కొను, వస్తాయి.
10 రూపాయలకి రేగుపళ్ళు రావు. రావు అంటే
అడుగు.
అడుగు పో నువ్వే, తెలుస్తుంది నీకే. నీ ఫ్యాన్స్ అరుస్తుండ్రు.
కాదు, పళ్ళు కూడా పాడైపోయింది.
రావు కనకం 10 రూపాయలు అడుగు, అసలు ఎవరు లేరేడా.
అడుగు అసలు. అమ్మ 10 రూపాయలు పళ్ళు రావా? ఎంత వస్తాయి?
రూ. 30 అంటే రూ. 20 కూడా కాదు.
ఇంకా నడు దా. అవి రేగిపళ్ళు. ఏం పళ్ళు?
రేగుపళ్ళు బాగున్నాయి.
మొన్న మన ఊర్లో ఉన్నాంగా, అప్పుడు ఆ చెట్టు కోసుకొని తిన్నా నేను మా ఊర్లో. నువ్వు తింటావని నాకు ఐడియా రాలా. చెట్టు
అమ్మని మాయ మండిపోను, తిని పండు ఎవరైనా తింటారు.
ఏమో చెట్టుకు కనిపించినాయి, కోసుకొని తిన్నా. జామకాయలు కోసుకొని తిన్నా నేను అక్కడ చెట్టుకి.
నేను కోసుకున్నా.
చెట్టుకాయ ఎంత బాగుందో తెలుసా? మా చెట్టు కాదు, వేరే వాళ్ళ చెట్టు. బా ఎంత బాగున్నాయో.
నువ్వు ఆ రోజు ఇంకా రాలేదు కదా, తాతయ్య గారితో సోదేసి అలా చూశాను కూర్చుని, అంతగా ఆయన దోరగానే దెబ్బకు వస్తుంది తినేయండి అమ్మా అన్నారు, తినేసాను.
బాగుందా? బాగుంటాయి చెట్టుకాయలు మాయి.
స్వీట్ ఉన్నాయి.
ఇంకా ఇంటి ముందు నారింజ చెట్టు ఉండేది మా ఇంటి ముందు, ఎవరు ఉండకూడదు అన్నారు, అందుకని నరికేసినాం.
అయ్యా
లేకపోతే దాని కాయలు ఇప్పటికి కాయలు ఎంత ఇంతలా కాయలు ఉంటాయి.
అలాగే అంటారమ్మా, చెట్లకి ఏమి చెడ్డ కాదు. వీడు లక్కీ ఎంపే చేసేవాడు.
ఓకే దా, ఇదిగో బండిది. ఇదిగో అది కాదు బండి, ఇదిగో ఏడుంది, ఏడా ఏడా. ఎవరి బండి ఇది?
ఇదే ఇది ఒకటే గుర్తు. పీకే ఇంకా కొంచెం ఇది కూడా పీకేయాలి.
సీట్ మార్పించినప్పుడు నిన్ను అడగాలి కనకం ఈ బండి ఎవరిదని. ఏ మంది కాదు నడువు అంటావేమో.
ఓహో, మేము ఆరుగురు ఆడపిల్లలు గుర్తుంచుకుంటాం. ఏ ఇదోటి పెట్టుకున్నామంట, ఇదంటే పెద్దదంట, ఇదోటి పెట్టుకున్నాడు. నరికెత్తారు ఎక్కడన్నా చూస్తే అంటే రెడ్ ఏది,
ఏదో ఇదిగో రెడ్.
రెడ్ పెట్టుకోకూడదంట అంటుంది,
ఎందుకు పెట్టుకోకూడదు? రెడ్ కాదు ఇది, గ్రీను.
చెబుతుంది.
అసలు రెడ్ తేడుంది బండికి?
ఏమో
మరి ఇది రెడ్డే అనుకుంటా, రెడ్డో గ్రీనో.
రెడ్ పెట్టకూడదు బండి
ఎవరన్నది?
ఎవరో ఒక ఆమె,
ఎవరన్నది?
ఒక ఆంటీ
ఒక ఆంటీ అన్నదా?
పేరుంది.
వాళ్ళని నా ముందు అడగమని వచ్చి నేను ఆన్సర్ ఇస్తా, నీ ముందు దేనికి పిత్రీలు కదా. బండి ఎక్కు.
నువ్వు తిప్పు పైకి.